అందరికీ నమస్కారం అండి. శివస్వాముల పార్ట్ 2 వీడియో అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఈరోజైతే అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఫస్ట్ అయితే మనం వినాయకుడితో ప్రారంభించుకుందామండి.
శ్రీ విఘ్నరాజం భజే, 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 శ్రీ విఘ్నరాజం భజే. సంకటమహం కుంజరముఖం శంకరసుతం తమిద శ్రీ విఘ్నరాజం భజే. సంకటమహం కంతి కుంజరముఖం అంత కాంతకసుతం తమిద శ్రీ విఘ్నరాజం భజే. సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం జపతప సమాధి సుఖవరదానుకూలం. సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం జపతప సమాధి సుఖవరదానుకూలం. భావిక సురముని గణభక్త పరిపాలం సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం జపతప సమాధి సుఖవరదానుకూలం. భావిక సురముని గణభక్త పరిపాలం భయంకర విషంగమాతంగమున కాలం. సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం జపతప సమాధి సుఖవరదానుకూలం. భావిక సురముని గణభక్త పరిపాలం భయంకర విషంగమాతంగమున కాలం. శ్రీ విఘ్నరాజం భజే, శ్రీ విఘ్నరాజం భజే. కనకకేయూరహారావళి కలిక గంభీర గౌరగిరి శోభం సుశోభం. కనకకేయూరహారావళి కలిక గంభీర గౌరగిరి శోభం సుశోభం. కాపాలి భయభరిత మూఢమద కలి కలుష ఖండితమఖండ ప్రతాపం ప్రతాపం. కాపాలి భయభరిత మూఢమద కలి కలుష ఖండితమఖండ ప్రతాపం ప్రతాపం. సనక సుఖ నారద పతంజలి పరాశర మతంగ ముని సంగ సల్లాపం. సనక సుఖ నారద పతంజలి పరాశర మతంగ ముని సంగ సల్లాపం. సత్యపరమర్జనయన ప్రమద ముక్తికర సత్వమసి నిత్య నిగమాది స్వరూపం. సనక సుఖ నారద పతంజలి పరాశర మతంగ ముని సంగ సల్లాపం.
సత్యపరమబ్జనయన ప్రమద ముక్తికర సత్వమసి నిత్య నిగమాదిస్వరూపం శ్రీ విఘ్నరాజం భజే, శ్రీ విఘ్నరాజం భజే, శ్రీ విఘ్నరాజం భజే, శ్రీ విఘ్నరాజం భజే.
యేసుప్రసాద్ గారైన గురుస్వామి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. ఎందుకంటే శివమాలధారణను మా ఊరికి తీసుకొచ్చింది ఈయనే కదండి. అంతేకాదండి, అందరిళ్లల్లో మడి ఆచారం కుదరవు కదండి. అలా కుదరని వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గరే భిక్ష ఒడి ఈ 41 రోజులు దీక్ష అయ్యేదాకా కూడా ఏర్పాటు కూడా చేస్తారండి. కరోనా తర్వాత మా ఇంట్లో కూడా శివమాలను వేసుకున్నారండి. అప్పుడు గురుస్వామి ఇంట్లోనే మా శివస్వామి అయితే భిక్ష ఒడి అన్నీ కూడా 41 రోజులు అక్కడే చేసేవారండి. అప్పుడు తెలిసిందండి వీళ్ళ కుటుంబం అంతా ఎంత సేవ చేస్తున్నారనేది. వాళ్ళ ఇల్లైతే చాలా ఇరుగ్గా ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకించి ఒక గదిని ఖాళీ చేసి శివస్వాములు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వండి వడ్డించేవారండి. శివస్వాములు ధైర్యంగా అయితే మాలను వేసుకుంటారండి ప్రతి సంవత్సరం కూడా. ఇంటి దగ్గర కుదిరిన వాళ్ళకి చక్కగా గురుస్వామి ఇంట్లోనే ఇప్పటికీ కూడా వడి భిక్ష ఏర్పాటు చేస్తారండి. మా శివస్వామి కూడా వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పేవారండి. భిక్ష చేయడానికి వెళ్ళినా ఒడి చేయడానికి వెళ్ళినా ఆ కుటుంబంలో వాళ్ళంతా చూపించే ఆదరణ అంతా ఇంత కాదంటండి. సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చినట్టుగా ఆతిథ్యం అయితే ఇస్తారంటండి. అది విన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఎంత అదృష్టమో వీళ్ళది, సేవ చేసుకునే భాగ్యం ఇచ్చాడు ఆ శివయ్య. ఇంతమందికి వర్షం వచ్చినా ఎలాంటి పరిస్థితిలోనైనా కూడా తల స్నానాలు చేసి మడిగా శుచిగా వండడం అంటే అది సామాన్యమైన విషయమేమీ కాదండి. గురుస్వామి భార్య గురుమాత నిజంగా అన్నపూర్ణాదేవిగా చక్కగా వడ్డించేవారంటండి. గురుస్వామికి వాళ్ళ కుటుంబంలో వాళ్ళంతా కూడా అలా సేవ చేసే భాగ్యాన్ని అయితే ఆ పరమేశ్వరుడే వాళ్ళకి ఇచ్చారండి. చాలాసార్లు ఎంతోమంది దగ్గర అన్న సందర్భాలు కూడా ఉన్నాయండి. ఎంత అదృష్టవంతులో వీళ్ళు, ఎంతటి భాగ్యాన్ని ఇచ్చాడో ఆ పరమేశ్వరుడు అని అనుకునేదాన్నండి. ఈరోజు నా ఛానల్ ద్వారా శివస్వాముల దీక్ష వీడియోల్ని మీకు పెట్టడం, అలాగే గురుశివ గురించి కూడా మీకు చెప్పడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. మంచిని ఎక్కడున్నా కూడా చూపిస్తాను, వినిపిస్తాను. ఇక్కడ క్షీరన్నం గిన్నె పక్కన పులిహార వడ్డిస్తున్నారు కదా, ఆవిడేనండి గురుమాత, మన యేసుప్రసాద్ గారైన గురుస్వామి భార్య అండి, గురుమాత అండి. పులిహార వడ్డిస్తున్నారు కదా అక్కడ, ఆవిడేనండి.
గురుస్వామి అన్నదమ్ముల ఫ్యామిలీలే కాదండి, వాళ్ళ నాన్నగారి అన్నదమ్ముల పిల్లలతో కూడా కలిసి ఈ సేవనైతే చేస్తారండి. నిజంగా వాళ్ళ కుటుంబానికి ఈ వీడియో ద్వారా చెప్తున్నానండి, చాలా చాలా ధన్యవాదాలండి. నిజంగా ఇలాంటి సేవను చేస్తున్నందుకు, ఇన్ని సంవత్సరాలుగా ముందుకు తీసుకువెళ్తున్నందుకు. నేనైతే ఒకటే కోరుకుంటున్నానండి, ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసే శక్తినైతే మీ కుటుంబానికి ఆ శివయ్య ఇవ్వాలని కోరుకుంటున్నానండి. అంతేకాదండి, మా శివస్వాములంతా కూడా ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా శివమాలను వేసుకుని దీక్ష చేయాలి, చేయించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నానండి. ప్రతి సంవత్సరం కూడా శివస్వాములు ఇలా దీక్షను చేసినట్లయితే వాళ్ళ కుటుంబానికే కాదండి, మా ఊరికి కూడా మంచి జరుగుతుందని అనుకుంటానండి. ఎందుకంటే పుణ్య కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా భగవంతుడు ఉంటాడు కదండి. ఇక భోజనాల కార్యక్రమం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు పీఠంలోకి వెళ్ళి పూజ చూసేద్దామండి. మరి పీఠంలోకి వచ్చేసామండి. శివస్వాములతో గురుస్వామి పూజనైతే చేసుకుంటారండి. అది చూస్తూ కొన్ని విషయాలు మీతో మాట్లాడతానండి. నేనైతే చాలామందిని పెద్దవాళ్ళని అడిగానండి, 41 రోజులు ఎందుకు చేస్తారు అని అడిగాను. చాలామంది 41 రోజే చెయ్యాలి, అలా చేస్తేనే మండల దీక్ష అవుతుందని చెప్పారండి. కొంచెం ఏ విషయాన్నైనా కూడా కొంచెం లోతుగా ఆలోచించాలనుకుంటాను. అలా ఆలోచించినప్పుడు నా మైండ్లో కొన్ని విషయాలైతే నేను అర్థం చేసుకున్నానండి. అవి ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదండి. గురుస్వామితో మాల వేయించుకున్న తర్వాత, అలా మాల వేసుకున్నాక కొన్ని దీక్షా నియమాలను కూడా ఉంటాయి కదండి. వేసుకున్న 41 రోజులు కూడా ఈ నియమాలను అయితే పాటించాలి కదండి. ప్రాతకాలమే లేవాలి, శుచిగా స్నానం చేసి పూజను కూడా చేసుకోవాలి. అలాగే ఉల్లి, వెల్లుల్లి, ఇంకా తినకూడని పదార్థాలు ఏమీ కూడా తినకూడదు ఆ 41 రోజులు. అలాగే భోజనం చేసినప్పుడు ఎవరైనా ఏదైనా ఇచ్చినా కూడా అన్నీ కూడా శివార్పణం అనుకోవాలి. మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే మళ్ళీ సాయంత్రం పూజకి స్నానం చేసి పీఠం దగ్గరకు వచ్చి పూజ చేసుకోవడం, తర్వాత అల్పాహారం తీసుకుని భూశయనం అంటే నేల మీద పడుకోవడం, ఇంకా అబద్ధాలు ఆడకూడదు, ఎవరి వస్తువులు ముట్టుకోకూడదు, చాలా నిజాయితీగా ఉండాలి. ఇలా కొన్ని నియమాలు ఉంటాయి కదండి. అవన్నీ ఎందుకు పెట్టారంటే మన పెద్దవాళ్ళు ఏం చేసినా అంతరార్థం ఉంటుందండి. ఒక మనిషి జీవన విధానంలో ఇవన్నీ కూడా అలవాటు చేసుకుంటే ఆ మనిషి చాలా ప్రశాంతమైన జీవితాన్ని అయితే గడుపుతాడండి. మనం మామూలుగా అయితే ఇవన్నీ చేయడం చాలా కష్టమండి. ఇలా దీక్షను చేస్తూ 41 రోజులు కూడా ఇలాంటి మంచి అలవాట్లను చేసుకున్నప్పుడు మన జీవితాలు కూడా చాలా బాగుంటాయండి. అందుకేనండి దీక్ష చేసినప్పుడే కాదండి, మన రోజువారి జీవితంలో కూడా ఈ అలవాట్లను అయితే అలవాటు చేసుకోవాలండి.
ఏంటి భక్తి, ముక్తి పొందడానికి భక్తి. భక్తి అంటే పుణ్య కార్యక్రమాలు చేయాలి. పుణ్య కార్యక్రమాలు అంటే పూజలు చేయటం, దాన ధర్మాలు చేయటం, ఎదుటివాడి ఉపకారపడటం, ఎదుటివాడి కష్టాల్లో ఉంటే సాయపడటం, ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేయాలి. అన్నదానాలు కానీ, నీకు తోచిన ఎవరైనా కష్టంలో కానీ సాయపడటం కానీ, అలాంటి పుణ్య కార్యక్రమాలు ఎక్కువ చేయాలి.
గడుపుతాడండి. మనం మామూలుగా అయితే ఇవన్నీ చేయడం చాలా కష్టమండి. ఇలా దీక్షను చేస్తూ 41 రోజులు కూడా ఇలాంటి మంచి అలవాట్లను చేసుకున్నప్పుడు మన జీవితాలు కూడా చాలా బాగుంటాయండి. అందుకేనండి దీక్ష చేసినప్పుడే కాదండి, మన రోజువారి జీవితంలో కూడా ఈ అలవాట్లను అయితే అలవాటు చేసుకోవాలండి.
ఏంటి భక్తి, ముక్తి పొందడానికి భక్తి. భక్తి అంటే పుణ్య కార్యక్రమాలు చేయాలి. పుణ్య కార్యక్రమాలు అంటే పూజలు చేయటం, దాన ధర్మాలు చేయటం, ఎదుటివాడి ఉపకారపడటం, ఎదుటివాడి కష్టాల్లో ఉంటే సాయపడటం, ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేయాలి. అన్నదానాలు కానీ, నీకు తోచిన ఎవరైనా కష్టంలో కానీ సాయపడటం కానీ, అలాంటి పుణ్య కార్యక్రమాలు ఎక్కువ చేయాలి.
గడుపుతాడండి.
నేను శివస్వాములో ఫస్ట్ వీడియోలో అయితే ఎప్పుడు స్టార్ట్ చేశారు మాలధారణ, మా ఊరికి ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా నేను తెలుసుకున్న విషయాలన్నీ కూడా మీతో పంచుకున్నాను కదండి. అయితే ఈరోజు గురుస్వామి నోట ఇక్కడ ఎప్పుడు మాలధారణ స్టార్ట్ అయిందో ఏంటో అవన్నీ కూడా గురుస్వామి స్వయంగా అయితే మాట్లాడతారండి. అంతేకాదండి, ఇంకా విడుముళ్ళు, బస్సు ఎక్కడం ఇవన్నీ కూడా లెంత్ ఎక్కువైపోతుందని నేను ఈ వీడియోలో చూపించడం లేదండి. పార్ట్ 3 కూడా పెడుతున్నానండి శివస్వాములది, అందులో చూద్దామండి. గురుస్వామికి మాల వేసింది ఈయనేనండి.
హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ.
ఎంత మంచి సేవ, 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 సేవ, సూరిబాబు సేవ, సూరిబాబు సేవ, సూరిబాబు సేవ, ఎంత మంచి సేవ,
శివయ్య భక్తుడు, శివయ్య భక్తుడు, శివ, ఎంత మంచి సేవ, సూరిబాబు సేవ, శివయ్య భక్తుడు.
సేవ, ఎంత మంచి సేవ, ఎంత మంచి సేవ, ఎంత మంచి సేవ, సేవ, ఎంత మంచి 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 సేవ.
హర హర మహాదేవ, ఓం నమ శివాయ. నేను ఈ శివమాలాధరణ రాణి గ్రామంలో 1998లో నేను ప్రతి సంవత్సరం శ్రీశైలం వెళ్ళటం, స్వామివారిని దర్శించి రావటం జరిగింది. అదేవిధంగా అక్కడ శివనామస్మరణ చేసుకుంటూ శివస్వాములందరూ కూడా ఆ స్వామి దగ్గర ఇడుముళ్ళు కట్టుకుని జ్యోతిర్ముళ్ళు కట్టుకుని వెళ్తాం నేను చూడటం జరిగింది. నేను ఆ రోజు స్వామిని తలుచుకుని స్వామి నేను కూడా శివమాల వేసుకుందాం అనుకుంటున్నాను అని స్వామికి నేను నా సంకల్పం చెప్పి నేను మా ఊరికి వచ్చి మా ఉమాకమండలేశ్వర స్వామి వారి గుడిలో ఉన్న పూజారి గారు మోరయ్య గారికి నేను చెప్పి, స్వామి నేను కూడా శివమాల వేసుకుందాం అనుకుంటున్నాను అని నేను ఆ రోజు చెప్పడం జరిగింది. 1998 కానీ 99 కానీ. అప్పుడు నేను శివమాల వేసుకుందామని సంవత్సరం తిరిగితే నాతో పాటు ఇంకో శివం చేసుకున్నాం. మేమిద్దరం కూడా అప్పుడు స్టార్ట్ చేసాం 99 కానీ 98 నాకు ఐడియా లేదు. అప్పటి నుంచి ఫస్ట్ సంవత్సరం ఇద్దరు వేసాము, తర్వాత ముగ్గురు, తర్వాత నలుగురు, అలాగ స్వామివారి దయ వల్ల ఇప్పటికి ఇది 24వ సంవత్సరం. నేను ఇప్పటికి స్వామివారి మాల వేసుకుని 24 సంవత్సరాలు అయింది. 24 సంవత్సరాలు కూడా కంటోన్యంగా ఆ స్వామిని దర్శించుకోవడానికి శ్రీశైలం వెళ్ళటం, మధ్య మధ్యలో ఒక్కోసారి మాలాధారణ చేసుకుని కాశీ వెళ్ళటం. ఇప్పుడు 70 మంది నుంచి 80 మంది దాకా స్వామివారి మాల వేసుకోవడానికి నాతో పాటుగా 10 మంది శివులు, సీనియర్ శివులు నాతో పాటుగా నాకు సహకరించి నాతో పాటుగానే పూజా కార్యక్రమంలో పాల్గొని మా శివులందరూ కూడా నాతో 10-15 మంది శివులు ఎప్పుడు నా వెంటే ఉండి ఈ శివమాల దాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా ఆ స్వామి నామస్మరణ చేసుకోమని నాతో పాటుగా ఈ 10 మంది శివులు కూడా ప్రతి సంవత్సరం నాకు సహకరించడం, నాతో పాటు ఉండి పూజా కార్యక్రమంలో పాల్గొనడం. ఒక్కో శివుడు కూడా 10 సార్లు, 12 సార్లు, 13 సార్లు వేసిన శివుడు నా దగ్గర ఉన్నారు. ఆ శివ అన్నదానంతో స్వామివారి దయతో మేము ఫస్ట్ కూడా వేసుకునేటప్పటికి అయ్యప్పకి పీఠం ఉంది, అలాగే భవానీకి పీఠం ఉంది, స్వామి మాకు పీఠం లేదని ఆ స్వామిని స్మరించుకుంటూ మేము కూడా పీఠం కట్టుకుందామని ఆ స్వామికి మా విన్నపం తెలియజేసి ఆ సంకల్పం అప్పుడు ఒక్కో రూపాయి ఒక్కో రూపాయి కూడగొట్టుకుని గ్రామంలో ఉన్న భక్తుల సహకారంతో అందరం కూడా తలకో రూపాయి వేసుకుని ఈ స్వామి వారి పీఠం కట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా గ్రామ ప్రజల దయ, నాతో ఉన్న నా శివస్వాముల సంకల్పం, ఆ స్వామి దయతో మేమందరం కూడా ఈ పీఠం కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా ఈ నామస్మరణ చేసుకోండి, స్వామిని తలుచుకోండి, స్వామిని స్మరించుకోండి, స్వామి మాలాధారణ చేసుకోండి, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండండి అని మేము 10 మంది కూడా అందరికీ గ్రామ ప్రజలకు కానీ అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు కానీ చెప్పడం, మాతో పాటే చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఒక్కొక్కరు ఇద్దరు రావడం, మా దగ్గరికి రావడం జరుగుతుంది. మాతో వేసుకున్న శివుడు కూడా వాని పెళ్లిలో కూడా నాతో వేసుకున్న శివుడు పీఠం పెట్టుకోవడం కూడా జరిగింది, ఇంకో పీఠం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామి వారి మాలాధారణలో పాల్గొని ఆ స్వామి వారిని స్మరించుకుంటూ మాకు గ్రామ ప్రజల అండదండలు, మా శివభక్తుల అండదండలు, మాకు అందరూ కూడా స్వామికి పెద్దవాడు చిన్నవాడు అని ఏ తేడా ఉండదు. మేమందరం కూడా కలిసికట్టుగా ఈ 40 రోజులు ఒక అన్నదమ్ముడు భావంతో ఒక కుటుంబ సభ్యులాగా నాతో సహకరించి ఈ స్వామి పూజా కార్యక్రమంలో మా స్వాములందరూ పాల్గొనడం, నా మాటకి ఎదురు చెప్పకుండా ఆ స్వామి నామస్మరణలో నామస్మరణ చేసుకోవడం, స్వామిని పూజించుకోవడం, స్వామిని దర్శించుకోవడం, అన్న సమారాధన కానీ ఏదైనా కానీ మాకు అనుబంధంగా ఉండి మా శివస్వాములందరూ కూడా నన్ను ఎదురుండి నడిపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామి దయ మేము ఎప్పుడూ మర్చిపోం. ఆ స్వామి కృపాకటాక్షాల గ్రామ ప్రజల మీద, మా శివభక్తుల మీద, నాతో పాటుగా మాలేసుకున్న భక్తులందరి మీద ఆ స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ ఇంతవరకు ఆ స్వామి మమ్మల్ని తీసుకొచ్చాడు. ఎదర ఎదర కూడా మేము బతుకున్నంతకాలం ఆ స్వామి నామస్మరణ చేసుకుంటానే ఉంటామంటూ మీకు తెలియజేసుకుంటూ రావి గ్రామం నుంచి నామాలు యేసు ప్రసాద్ శివకృష్ణాను.